Sir Balu sir, ఎలా ఉన్నారు సార్? ఎన్ని రోజులైంది సార్ మిమ్మల్ని చూసి. సార్ మీకు జరిగింది విన్నాను సార్, చాలా బాధ అనిపించింది.
సరే సరే, ఇప్పుడు అదంతా కాదు కానీ నువ్వు నాకు ఒక హెల్ప్ చేయగలవా?
చెప్పండి సార్. రేపే చూడండి మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణాచలం. ఈ బోత్ సినిమాల మీద వచ్చే చిల్లర సరిపోవట్లేదయ్యా. ఫ్యామిలీ సినిమాలు, ఫైటింగ్ సినిమాలు వేస్తే కాస్త నాకు డబ్బులు వస్తాయని. ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకి ఆరు గంటలు.
వెళ్ళండి వెళ్ళండి ఫాస్ట్గా.
ఆగండి, మీకు ఈరోజు షో లేదు, ఎలాండి పిల్లల షో ఇది, ఎలాండి ఎలాండి ఎలాండి.
ఎక్కడికి రా?
పర్వాలేదు, తను రావచ్చు.
ఇదేంట్రా?
ఇది అరుణాచలం మూవీ కాదే.
ఏంట్రా బాబు అరుణాచలం అని చెప్పి ఏదో వేశారు.
హలో పిల్లలు, బాగున్నారు?
ఒక్క నిమిషం సార్,
రే మన బాలు సార్ రా.
ఏమైంది?
focus sir, focus.
ఓకేనా?
Ready sir, action.
Hi రా, బాగున్నారా? నేను గుర్తొస్తున్నానా? నాకు మాత్రం మీరందరూ రోజు గుర్తొస్తున్నారా. క్షమించండి రా, మీకు నా అవసరం ఉన్నప్పుడు మీ దగ్గర లేకుండా పోయాను. కానీ ఇంకా తప్పు జరగదు. ఇంకో వన్ మంత్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, నో ప్రాబ్లం. ఫ్రమ్ టుడే ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఇక్కడే classes. Maths, physics, chemistry classes నేను ఇక్కడ తీసుకుంటాను. బయాలజీ ఇంకా మిగతా subjects Meenakshi madam, Dikshit sir కాలేజీలో తీసుకుంటారు. ఫస్ట్ ఇయర్లోలా సెవెంటీలు ఎయిటీలు కాదు, ఈసారి అందరికీ నైంటీ పర్సెంట్ తగ్గకూడదు. ఓకే?
నైంటీ పర్సెంటా?
మీకు వస్తుంది నాకు తెలుసు, అయినా మన టార్గెట్ ఈ ఇంటర్ మార్క్స్ మాత్రమే కాదు.
ఎంసెట్టా?
ఏరా మూర్తి, భయపడ్డావా?
ఆ, ఉమ్.
ఎన్నాళ్ళని భయపడతారు, ఎన్నాళ్ళని ఇలాగే ఉంటారు. చదవండి, మీ గురించి అప్పుడే అందరూ గొప్పగా మాట్లాడతారు. మీకు చదువెందుకని హేళన చేసిన వాళ్ళు, మీ పరిస్థితిని చూసి అవమానించిన వాళ్ళు, ఆడపిల్లలు పెళ్లికి మాత్రమే పుట్టారు అనుకున్న వాళ్ళందరూ మీ గురించి గొప్పగా మాట్లాడుకోవాలి. మిమ్మల్ని చూడాలంటే తల ఎత్తి చూడాలి. దానికోసం తపస్సు చేయాలంటే చేద్దాం. ఈ తపస్సులో నాతో పాటు ఎవరెవరున్నారో చేతులెత్తండి.
వాడెవడు అలా పరిగెడుతున్నాడు? అటు పోనేరా.
ఏంటి సార్ ఇలా వచ్చారు?
రై,
ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం sir. Sir sir sorry sir.
ఎన్నాళ్ళ నుంచి జరుగుతుందిరా?
సార్ అది కాదు సార్. సార్ please sir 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 please sir, ఎవరికి చెప్పొద్దు సార్.
ఎన్నాళ్ళ నుంచి?
పిల్లల భవిష్యత్ సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను sir. Sir please sir.
రై
Sir
Suresh గారు, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు?
సార్, సినిమా చూడడానికి వచ్చా సార్.
ఓ, నేను టౌన్కి వెళ్తున్నా, పొద్దునే వచ్చేస్తా.
Okay sir.
పోనీ.
ఏం సార్?
జీవితంలో ఎన్ని తప్పులు చేశానో చెప్పడానికి నా దగ్గర చాలా ఉన్నాయి. కానీ మంచి పని ఏం చేశానో చెప్పడానికి
సార్ మీరేంటి సార్ ఇక్కడ?
ఈ సెంటర్ హెడ్ ఇన్విజిలేటర్ మీరేగా?
అవును సార్.
మా పిల్లలు కొంతమంది ఎగ్జామ్ రాశారు, వాళ్ళని చూసి చూడనట్టుగా వదిలేశారుగా.
సార్
హే
మీరు చెప్పాక కూడానా
నైస్, కలుద్దాం.
త్రిపాఠి గారు,
వదిలేశాను సార్.
బాగున్నారా అండి?
ఎవరు?
అదేనండి పాపారావు గారు అమ్మాయిని.
పాప
అదే సార్, సిరిపురం ప్రెసిడెంట్ గారు అమ్మాయి సార్.
ఇక్కడేం చేస్తున్నారు?
మా అందరికీ బోర్డు ఎగ్జామ్ సెంటర్ ఇక్కడే పడింది సార్. ఈరోజే లాస్ట్ ఎగ్జామ్, అందరం బాగా రాసాం సార్.
అవును సార్, వస్తామండి.
ఉంటాను సార్, ఉంటాను సార్.
పిలిచారా సార్?
పేరు బాలగంగాధర్ తిలక్. ఎక్కడున్నాడో కనుక్కో.
Okay sir.
ఏంటిది తెగ చదివేస్తోంది?
మీ కూతురు ఇంజనీర్ అవుద్దంట.
చదువెందుకు, అమెరికా సంబంధం చూసి పెళ్లి చేసి పంపించేస్తాంగా.
ఒకరు పంపితేనో తీసుకెళ్తేనో నేను అమెరికా వెళ్ళాలనుకోవట్లేదండి. నా చదువే నన్ను అమెరికా తీసుకెళ్లాలనుకుంటున్నానండి.
లేదు సార్, కానీ తన క్లాసెస్ అన్ని వీడియో క్యాసెట్లో రికార్డ్ చేసి ఇక్కడ థియేటర్లో ప్లే చేస్తున్నాడు.
వీడియో క్లాసా?
అవును సార్.
హలో,
వాడు మీ ఊర్లో సినిమా థియేటర్లో వీడియో క్లాసులు చెప్తున్నాడు. నువ్వు ఇంట్లో హాయిగా కూర్చుని జెమినీ టీవీ చూస్తున్నావా?
లేదు బావా, నేను వీడియో క్లాస్ అంటే ఏంటి బావా?
నేను చెప్పేది విను. రేపు ఎంసెట్ ఎగ్జామ్ ఉంది. మీ ఊరు నుంచి ఎవరూ ఆ ఎగ్జామ్ రాయకుండా చూసుకో.
బా, దుర్మార్గానికి కూడా ఒక హద్దుంటుంది. అది దాటితే రాజకీయాల్లో మనం లేకుండా పోతాం. ఎప్పుడో ఒకప్పుడు నువ్వు నాకు ఉపయోగపడతావు అనుకున్నాను, కానీ ఇన్నాళ్ళు నాతో ఇన్ని తప్పులు చేయిస్తున్నావని తెలుసుకోలేకపోయాను. జస్ట్ చెప్తున్నాను.
ఏంటి ఎంతసేపు?
అమ్మా, అది
నీకెన్నిసార్లు చెప్పాను?
ఏయ్, ఏమనుకు?
అది కాదండి, వయసు వచ్చిన ఆడపిల్ల పొద్దుపోయేదాకా ఇంటికి రాకపోతే ఎలా?
నువ్వు లోపలికి పో. బాగా చదువుతున్నావమ్మా?
చదువుతున్నానండి.
సరే వెళ్ళి పడుకో, రేపు పరీక్ష బాగా రాయాలి.
సరేనండి.
సైలెంట్ గా కూర్చోండి. ఒక్క త్రీ అవర్స్ మీ బస్సును హైజాక్ చేసాం, ఎవ్వరూ అరవకూడదు.
అలా కుదరదు, మేము ఎగ్జామ్ రాయాలి.
ఇంటికెళ్ళి రాసుకోరా, కూర్చో.
కొడతాడు.
ఏ గోపాలకృష్ణ, నో బ్యాడ్ వర్డ్స్. అందరూ బుద్ధిగా కూర్చొని ఎగ్జామ్ కి చదువుకోండి. మహాలక్ష్మి, బుక్ తీసుకో.
రే, నేనేం చెప్తున్నాను, మీరేం చేస్తున్నారా? భయం లేదా?
లేదురా.
ఏరా?
అయ్యా అయ్యా అయ్యా, పిల్లలు ఎగ్జామ్ రాయడానికి టౌన్కి వెళ్ళాలి, కొంచెం మీ ఎడ్ల బండ్లో తీసుకెళ్తారా?
ధాన్యం అమ్మడానికి వెళ్తున్నాం బాబు, బండిలో అసలు తలం లేదు, చాలా కష్టం.
అయ్యా కొంచెం ఆలోచించండి అయ్యా, పిల్లల చదువు అయ్యా, వాళ్ళ భవిష్యత్ అయ్యా.
అది కాదయ్యా.
ఓ పెద్దాయనా, ఏం చేస్తున్నావు? నీకేం పిచ్చి పట్టిందా?
ఏయ్, నాకు పిచ్చి కాదయ్యా, తెలిసే చేస్తున్నా. ధాన్యం ఈ రోజు కాకపోతే రేపు అమ్ముకోవచ్చు, కానీ పిల్లల భవిష్యత్తు అంటున్నారు కదా. ఈ రోజు పిల్లల్ని పరీక్ష రాయించడానికి తీసుకెళ్తాం. ఆలోచించకుండా దించండి అయ్యా. రే ధాన్యం దించండి రా, దించండి రా, దించండి. పర్లేదు, ఎక్కండి అయ్యా, ఎక్కండి. మంచిది.
ఈరోజు ఎంసెట్ ఎగ్జామ్ రిజల్ట్స్ అన్నా, భయంగా ఉంది, కొంచెం చూసి చెప్పవా?
అందరికీ ర్యాంక్స్ వచ్చాయా సార్?
మీకే ర్యాంక్ వచ్చింది సార్?
మురళీకృష్ణ నలభై ఒకటి మెడికల్. సురేష్ యాభై తొమ్మిది మెడికల్. భార్గవి తొమ్మిది మెడికల్. కుసుమ యాభై ఐదు ఇంజనీరింగ్.
Congratulations.
Ananthalakshmi నలభై మూడు మెడికల్. ఎన్ రాంబాబు ఇరవై తొమ్మిది ఇంజనీరింగ్. ఎం వెంకటలక్ష్మి ముప్పై. పి మహాలక్ష్మి పదిహేను. సి పద్మావతి ఎనిమిది. జి ప్రమీల ముప్పై మూడు. బి వీరన్న తొమ్మిది.
అంటే
Forty five top ranks sir?
నలభై ఆరు.
అదేంటి సార్, మొత్తం కలిపి నలభై ఐదే కదా సార్?
ఇంకో హాల్ టికెట్ ఉంది. ఏఎస్ మూర్తి, ఏఎస్ మూర్తి ఒకటో ర్యాంక్.
ఎవరై ఉంటారు?
ఏఎస్ మూర్తి ఎవరు? ఏఎస్ మూర్తి.
నాతో కలిపి.
సతీ, నీ పూర్తి పేరు చెప్పు.
అన్నవరం సత్యనారాయణమూర్తి.
చాలా పెద్ద పేరురా.